బా, మా తాత ఇచ్చిన ఐదు రూపాయలు ఎన్ని రోజులైనా కాపాడబట్టి మంచిగా తిన్న ఐదు రోజులు తింటా, రోజు రూపాయి కొనుక్కుంటా. ఆటనా చాక్లెట్లు ఉంటాయి పో, మంచిగా పది రోజులు తిందును.
ఏమ్రా లడ్డు, ఏం చేస్తున్నావు?
ఈడొస్తుంది ఇప్పుడు ఇది హాస్పిటల్.
లడ్డు ఏమో దాచిపెడతానంటున్నావు కదా.
ఏ ఏం లేదు ఏం లేదురా, ఏం లేదు.
సరే కానీ కప్పానింటి పోను, పొరాలను తీసుకొచ్చి ఆట ఆడుకుందాం.
పా పోదాం.
అరే కప్ప ఇంటికాడ గీడేం చేస్తాను వాడు?
ఏమో పోయి అడుగుదాం పా.
ఏ కప్ప ఏం చేస్తావు ఈడ?
ఏం చేస్తాను రా?
అప్ప గిడేం చేస్తాను రా?
మీకోసం నేను వచ్చిన, అది ఇంటికాడ లేకపోతే వచ్చి
అవునారా?
దారి ఆడుకుందాం మరి ఇక.
దా ఆడుకుందాం. అరే వాడు కోడిపూరు ఆడుతున్నాడు రా. దారా కోడిపూరు దారా దారా ఆడుకున్నావు.
ఏ దారా దారా ఆడుకుందాం దారా.
ఏం చేయాలి మొత్తం దుమ్దాం దోస్తున్నా హీరో
అన్న.
అన్న ఇప్పుడు ఏం చేద్దామన్నా?
అరే మనిషికి ఐదు రూపాయలు వేసుకొని పార్టీ చేసుకున్నావురా, భోజన ప్యాకెట్లు తెచ్చుకొని. ఏమంటారు లడ్డు?
ఒరే నాకు పైసలు లేవురా, ఒరే నాకు పైసలు లేవురా,
అరే నీకు ఎప్పుడు పైసలు ఉండవా నీ కాడ?
ఒక్కసారి కొని రాదురా. అరే ఇప్పుడైతే కొనిరా, మళ్ళీ వచ్చే పార్టీలో నేను ఇస్తా కానీ.
సరే తీరా, మనిషికి రూపాయి వేసుకొని కొనిస్తాం కానీ తీరా.
సరేరా
A few moments later.
ఇగో అన్న పైసలు తీసుకుని రెండు కారపట్ల తీసుకురా.
సరే తీరా, పట్టుకొస్తా ఇప్పుడే పోయి తొందర.
తక్కువ రే, ఆకలి అవుతుంది మళ్ళా.
సరే తీరా.
ఒరే వాడేంద్రా ఇంకా అతలేడు, గంటసేపు అవుతుంది పోయి. కొంపతీసి అన్న తిన్నారా మొత్తం.
ఏమో అన్న.
ఓ ఎట్లా మరి పైసలు అటే పోతే అన్నీ వాడే తినత్తారు.
నేనైతే మంచిగా తిన్నా, వాళ్ళకైతే ఏం చెప్పాలో ఏమో, నాకైతే మస్తు భయం అవుతుంది. పాడదాం cover
One hour later.
రే ఏమైందిరా, తెచ్చినారా పులి?
కప్పది కాలేదు. పైసలు పోయినాయిరా, పైసలు పోయినాయిరా.
మరి ముద్దుకంటే కారం ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు?
ఏమోరా రే నేనే తిన్నారా?
కారం. అరే ఇప్పుడు ఎట్లా రా, నువ్వు తెస్తావని చూసినాము.
అరే నాకైతే మస్తు ఆగలేదురా. నెస్సారు కొనిస్తా కానీ తీరా, నెస్సారు ఇంకింత.
నెక్స్ట్ సార్ అందరికి నువ్వే కొనియాల మరి.
అవునరా నెస్సారు నేనే కొనిస్తా.
సరే అమ్మా, ఇప్పుడు పోయి పొరాలు అత్తరు వచ్చు. మా తాత ఇచ్చిన డైరీ మిల్క్ తింటా, వాళ్ళు అత్తలేరు కదా.
మస్తు ఉన్నదిరా ఇక. అయిపోయింది బా, తిన్నా తిన్నట్టే అనిపిస్తాను. అయిపోయింది. అమ్మో రక్తాలు మూతికైతే ఏం లేదు. అవునే తల్లు చూసిర్రా వస్తారా? ఏ ఏం లేదు, బాల్తో బాల్తో ఆడుకుంటానా.
డైరీ మిల్క్ తిన్నారా మంచిగా? డైరీ మిల్క్ తిన్నారా?
నాది కాదు, అది చిన్న పిల్లోడు తినిపోయిండు అప్పుడే.
ఏం పేరు రా అని పేరు చెప్పురా.
రుత్తికు
అరే రుత్తికాడు ఇందే ఉన్నాడు కదా, రుత్తికాడు ఇందే ఉన్నాడు కదా.
ఈ రుత్తి కాదురా, గా పొలాల రుత్తికురా.
అరే నువ్వు అబద్ధాలు ఆడకురా, మంచిగా తిన్నావురా నువ్వు.
అరే మేము తినలేరా, మూతికే బంద్ ఉన్నా ఏం లేదు కదరా.
మేము చూసినాంరా నిమిషాలు వచ్చేటప్పుడే మంచిగా నువ్వు వచ్చేటప్పుడు ఇట్లా నువ్వు.
ఏ
అరే పిస్తాను అయితే ఎప్పుడు తింటారా, ఎవ్వరికి ఏం బెటర్ రా.
అరే నేనేం తినలేరా చూడరా.
తిన్నావురా, ఎందుకు అబద్ధాలు ఆడతాను రా నువ్వు?
నువ్వు అత్తరా పడదాంరా ఇప్పుడు మీకు
అక్కలో తిన్నారా? ఫ్రెండ్స్ మీ గ్యాంగ్లో కూడా ఎట్లాంటి వాళ్ళు ఉంటే ట్యాగ్ చేయండి, అట్లనే లైక్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పక్కన ఉన్న గంట మాత్రం గట్టిగా కొట్టుర్రి.